అన్న, ఈసారి నెల్లూరులో పార్లమెంట్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ఎలా అనిపిస్తుంది మీకు?
అవును.
అంటే ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనుకుంటున్నారు?
పార్లమెంటరీ ఎలక్షన్ అంటే నెల్లూరులో అనుకుంటే, నెల్లూరు వాస్తవంగా చెప్పాలంటే స్టేట్ మొత్తం వచ్చేదైతే ఒకే బ్రాండు, ఒకే పేరు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా నెల్లూరులో ఎత్తుకుంటే స్టేట్ మొత్తం మీద ఒక వైఎస్ జగన్ అంటే ఆ పార్టీలో నెంబర్ టూ ప్లేస్లో విజయసాయిరెడ్డి గారు ఉన్నారు. విజయసాయిరెడ్డి గారికి ఒక ఒక నెల్లూరు పార్లమెంటరీ అని అంటే చాలా చాలా సులభంగానే సార్ లీడ్ చేస్తాడు. దానికి మళ్ళీ అవతల యువతల అని రెండు పేర్లు అయితే ఆప్షన్ అయితే పెట్టబడలేదు.
అంటే అపోజిషన్లో ఎవరున్నారో తెలుసా మీకు?
తెలుసండి, విపిఆర్ గారు ఉన్నారు ఆపోజిషన్లో, వేమిరెడ్డి ప్రభాకర్ గారు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అంటే అదొక బ్రాండ్ అని చెప్తున్నారు, నిజమేనా?
బ్రాండ్ అంటే నమ్మిన వాళ్ళని మోసం చేసి వెళ్ళిపోయే బ్రాండ్ అది.
ఆ,
ఒక బ్రాండ్ అంటే ఏందన్నా, నీతికి నిజాయితీకి ఉండేదాన్ని బ్రాండ్ అంటారు.
ఆ.
వెన్నుపోటు పొడిచి సీట్లు ఇవ్వలేదని ఇంకోటి ఇవ్వలేదని ఇచ్చినా ఇవ్వకపోయినా ఒక పార్టీని నమ్ముకున్నప్పుడు సాదా సాధారణ కార్యకర్తలే కొన్ని లక్షల మంది కోట్ల మంది ఏమి చేయకపోయినా ఏమి ఉండకపో ఏమి పదవులు ఉన్నా లేకపోయినా ఇచ్చినా ఇవ్వకపోయినా అందరూ ఉన్నారండి. ఒక్క రూపాయి ఆశించకుండా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఈ పార్టీలో పనిచేసేవాళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు. వాళ్ళే పోంది రాజ్యసభ సభ్యత్వం పొందాడు, వాళ్ళ భార్యకి టీటీడీలో డైరె దాని పో మెంబర్గా తీసుకున్నాడు, అతని పర్సనల్ సంబంధించిన అన్నీ చేసుకున్నాడు. ఇన్ని లబ్ధి పొంది ఇన్ని మళ్ళీ జిల్లా అధ్యక్షుడిగా తీసుకున్నాడు. ఇన్ని లబ్ధి పొంది వెళ్ళటం అంటే అది బ్రాండ్ ఎందుకు అవుతుంది సార్? అది
మరి విజయసాయి రెడ్డి గారు వచ్చారు, మరి మార్పులు ఏమైనా జరిగినాయా రాజకీయాల్లో?
మార్పులంటే విజయసాయిరెడ్డి సార్ రాకముందర మా నెల్లూరు సిటీలో అనిల్ కుమార్ యాదవ్ గారు ఉన్నారండి. యంగ్ అండ్ డైనమిక్ లీడర్ అతను. అతను వెళ్ళిపోయినాక కొన్ని కారణాల వల్ల పార్టీ అనేది కొంచెం ఆలోచించదగ్గ విధంగా వచ్చింది. కార్యకర్తల్లో కానీ నాయకుల్లో కానీ ఆలోచించదగ్గ విషయం వచ్చే లోపలే మన విజయసాయిరెడ్డి గారు ఎంటర్ అయ్యారు. అంతకంత పది రెట్లు వంద రెట్లు జోష్ వచ్చింది కార్యకర్తల్లో కానీ నాయకుల్లో కానీ. ఆ జోష్తో ఇప్పుడు కూడా తగ్గకుండా రేపు విజయసాయిరెడ్డి గారిని ఒక భారీ స్థాయి మెజారిటీలో గెలిపించుకునేదానికి రెడీగా ఉన్నారండి.
ఎంత మెజార్టీతో వస్తుంది అంటారు?
సార్ ఎంత ఇంత అని లేదు సార్, దానికి లిమిట్ అనేది లేదు, అన్లిమిటెడ్. జనాల ఉత్సాహం, ఆయన ఆషామాషి వ్యక్తి కాదు, కేంద్రంలో ఒక కీలకమైన వ్యక్తి. ఇప్పుడు ఉదాహరణకి పెద్దోళ్ళు సామెత అంటారు, పెట్టేవాడు మనోడైతే ఏ ఏ బంతిలో కూర్చుంటే ఏముంది అన్నట్టు. ఆయన కేంద్రంతో ఎలా ఎలాంటి సంబంధాలు ఉన్నాయంటే అనుకుంటే నెల్లూరు జిల్లాని ఒక హైదరాబాద్ హబ్బులాగా తయారు చేయగలడు, ఒక బాంబే సిటీలాగా తయారు చేయగలడు, ఒక పాలిటీ మెట్రో సిటీలాగా తయారు చేయగలడు. కానీ మన నెల్లూరు యువత కానీ జనం కానీ ఉద్యోగస్తులు కానీ చదువుకునే విద్యార్థులు కానీ, రిటైర్మెంట్ అయ్యి ఇంట్లో ఉండే ఉద్యోగస్తులు కానీ అందరూ ఆలోచించదగ్గ విషయం ఏంటంటే సార్ని మనం గెలిపించుకోవాలి.
అన్నా, నెల్లూరు సిటీలో ఈసారి ఎంపీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, మరి ఎంపీ ఎవరు గెలిస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు?
మేము వేణుంబాక విజయసాయి రెడ్డి గెలిస్తే బాగుంటుందని మేము అభివృద్ధి, సంక్షేమము అన్నీ ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గానికి సమాధానం జరుగుద్దని మేము ఆశిస్తున్నాం. కామను ఈ రాజకీయంలో చతుర్దేశం చాలామంది మేము గట్టిగా పోటీ ఇస్తాను అంటుంటారు, అన్నీ ఊహాగానాల్లో ఉంటుంది. కానీ గెలిచే వ్యక్తి మటుకు వేణుంబాక విజయసాయి రెడ్డి నెల్లూరు జిల్లాలో డంకా మోపిస్తున్నాడు.
ఈసారి నెల్లూరు సిటీలో ఎంపీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ఎవరిని ఎంపీని ఎంచుకుంటే బాగుంటుంది అని ప్రజలకు చెప్తారు మీరు?
మేము విజయసాయి రెడ్డి.
ఏ విజయసాయి రెడ్డిని ఎందుకు ఎంచుకోవాలి?
ఆయనే అభివృద్ధి చేస్తామని చెప్పారు కదా బాగా.
ఆ,
ఇంతకుముందుగా అభివృద్ధి పెద్దగా చేయలేదు, కానీ ఈసారి విజయసాయి రెడ్డిని గెలిపించుకుంటే మంచి అభివృద్ధి చేస్తామని అందుకనే సరే.
ఆ. అంటే ఇంతకు ముందు గెలిచింది కూడా వైసీపీ పార్టీ ఆయనే, ఆదాల ప్రభాకర్ రెడ్డి అని.
వైసీపీ ఆయనే ఆయనే ఆడ చేశారు, కొంచెం కొంచెం చేశారు, కొంచెం చేయలే.
ఆయన చేయలేదా? ఆ, ఆ, ఆ,
ఈయన మన ఈయన విజయాన్ని విజయసాయి రెడ్డి గారు వస్తే చేస్తారు బాగా.
ఆ. అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్ పాట అసలు ఆయన మాట విన్నారా?
అసలు ఆ వేమిరెడ్డి అసలు మాకు తెలియదు, అసలు ఆయనే కనపడినే కనపడలే ఎంపీగా ఉన్నప్పుడు, అసలు అడ్రస్సే లేడు, ఆయన ఎవరని కూడా తెలియదు.
అదేంది? ఆ, అదే మరి నేను గెలుస్తా అని చెప్పి ఆయన జనాల్లో చెప్పుకుంటున్నారు కదా, మరి
ఆయన ఏంది గెలిచేది, ఆయన గెలిచేదానికి లేదు, ఛాన్సే లేదు, లేదు.
ఛాన్స్ లేదు. ఆ, మీరు మరి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మీ రూరల్ ఎమ్మెల్యేగా గెలుస్తారా?
ఆయన గెలుస్తాడు బ్రహ్మాండంగా, దానికి రాసిస్తా కావాలంటే.
ఆ, మరి ఎంపీ?
ఎంపీ కూడా విజయసాయి రెడ్డి గారు కూడా గెలుస్తారు. మేము పదేళ్ళ నుంచి ఉన్నా నేను వైసీపీలో, మా అదే ఏరియాలో ఉన్నాం మేము.
ఆ, ఆ.
అది ఎవరు మాకు ఆదాల ప్రభాకర్ రెడ్డి వచ్చేసి ఎనభై తొంభై వేలతో గెలుస్తారు.
ఎంత మెజార్టీతో గెలుస్తారంటారు? ఇది ఇందుకూరుపేటలో ఈ మధ్య కాలంలో ఒక హాస్పిటల్ కట్టారు, అది కార్పొరేట్ స్థాయిలో కట్టారు. అది ఎలా అనిపిస్తుంది మీకు జనాలకి? జగన్ ప్రభుత్వంలో అభివృద్ధి జరిగిందంటారా?
అభివృద్ధి అభివృద్ధి జరిగింది సార్, బ్రహ్మాండంగా జరుగుతుంది.
ఆ,
ఎక్కడ కూడా అభివృద్ధి బాగానే జరుగుతుంది.
ఆ,
కానీ ఇప్పుడు ఈరోజు మాకు ఇందుకూరుపేట మండలం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ నే ఆయన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి బ్రహ్మాండంగా పదివేల మెజార్టీతో గెలుస్తాడు తప్పనిసరిగా.
ఆ, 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 ఆ.
ఈయన ఈయన విజయసాయి రెడ్డి గారు, ఏనుంబాక విజయసాయి రెడ్డి గారు కూడా ఇరవై వేల ఓట్లతో పదివేల ఓట్లతో గెలుస్తాడు. అక్కడ బ్రహ్మాండంగా గెలుస్తాడు. పోతే మాకు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయసాయి రెడ్డి అంటోడు ముఖ్యమంత్రి వచ్చినట్టే మాకు ఈ నెల్లూరు జిల్లాకి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయినా ఒకటి, విజయసాయి రెడ్డి అయినా ఒకటి బ్రహ్మాండంగా పనులు చేస్తాడని మాకు ఒక ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానం తీసుకొని ప్రతి ఒక్కరు కూడా విజయసాయి రెడ్డిని గెలిపించుకోవడం మనం మంచిది.
ఉమ్.
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని గెలిపించుకోవడం కూడా మనం మంచితనము. ఇంకా కూడా మంచి మంచి పనులు చేస్తారు. విజయసాయి రెడ్డి మాట అయినా ఒకటే, ముఖ్యమంత్రి మాట అయినా ఒకటే.
ఎంత మెజార్టీ వస్తుంది అంటారు ఆయనకి?
లక్ష లక్ష పైన రావచ్చు సార్. లక్ష లక్ష ఇరవై వేలు లక్ష ముప్పై వేలు రా రావచ్చు ఆయనకి.
విజయసాయి రెడ్డికి. ఆ!
మా మండలమే వస్తుంది సార్, పది పదిహేను వేలు ఓట్లతో గెలుస్తాడు మా మండలమే. పోతే కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాధలు పడ్డ బాట ఎవరికి తెలియదు. జనాల్లో రక్షించాడు, జనాల్లో ఉన్నాడు, జనాల్లో పేరు తిరిగాడు, మంచి సదుపాయం కలిపాడు, మంచి ఆహారం కలిపాడు, మంచి మందులు కలిపాడు, బ్రహ్మాండంగా చేశాడు సార్. అదే చంద్రబాబు నాయుడు ఆ రోజు అడగపోయాడు సార్, ఎక్కడ కనపడలే మాకు. విరాళం ఇచ్చినట్టు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి అన్నారు, ఎక్కడ ఇవ్వలేదు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి. పోతే మాకు వైఎస్ఆర్ పార్టీ వచ్చినాక సత్యాలయాలు పెట్టారు గ్రామంలో. సత్యాలయం పెట్టి ఈరోజు పనికి పోయేసి వచ్చి ఇంటికాడు ఉండి మాకు ఏది కావాలన్నా బ్రహ్మాండంగా పనులు జరిగిపోతున్నాయి. ఏది పది నిమిషాలు ఆడికి వెళ్ళిపోతే మాకు ఏది కావాలంటే అది కార్డు కానీ పింఛను కానీ లేదంటే ఇంకోటి కానీ ఏదైనా సరే జరుగుతుంది అన్న ప్రభుత్వం అనేది, వైఎస్ఆర్ ప్రభుత్వం అనేది. ఈరోజు నెలకి ఆరు నెలలకు ఒకసారి పింఛను ఇస్తున్నాడు, ఆరు నెలలకు ఒకసారి కార్డు ఇస్తున్నాడు, ఆరు నెలలకు ఒకసారి ప్రతిదీ చేస్తున్నాడు గ్రామంలో. ఏ ప్రభుత్వం చేయలే ఇలాంటి ప్రభుత్వాన్ని మనం మంచిదిగా మంచిగా మళ్ళీ విజయసాయి రెడ్డిని గెలిపించుకొని, నల్లపరెడ్డి ప్రసన్న కుమారుడిని గెలిపించుకొని లక్షణంగా మనము బ్రహ్మాండంగా ఉండాలి.
నెల్లూరు ఎంపీగా ఎంపీగా ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మాకు విజయసాయి రెడ్డి గారు గెలిస్తే బాగుంటుంది.
ఓకే. జగన్ సంక్షేమ పథకాల పట్ల మీరు హ్యాపీగా ఉన్నారా?
జ జగన్ సంక్షేమ పథకాలు చెప్పాలంటే చాంతాడంత ఉన్నాయి.
ఓకే, చెప్పండి.
చాంతాడు ఒకటి పింఛన్లు అయితేమి, అమ్మఒడి అయితేమి, రైతులకైతేమి, అక్కడి నుంచి స్కూల్స్ అయితేమి, డెవలప్మెంట్ స్కూల్స్ అయితేమి, రోడ్లు అయితేమి, సచివాలయం అయితేమి,
ఏది చేయలేదు ఆయన.
ఓకే.
సచివాలయాలు అయితేమి, అక్కడి నుంచి ఇల్లు అయితేమి, జగనన్న ఇల్లు అయితేమి, ఇవన్నీ సంక్షేమ పథకాలు, ఇవన్నీ డెవలప్మెంటే కదా ఇవన్నీ.
ఈసారి సీఎం ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మళ్ళీ జగన్మోహన్ వచ్చాడనుకో, మళ్ళీ సీఎం జగన్మోహన్ వచ్చాడనుకో, అందులో మళ్ళీ సంక్షేమ పథకాలన్నీ కొనసాగుతాయి.
వైసీపీ మేనిఫెస్టోలపై మీ అభిప్రాయం ఏంది?
వైసీపీ మేనిఫెస్టో జగ జగన్మోహన్ ఒకటే చెప్పాడు, చేయలే చేయలేని నేను చెప్పలేను, చేసేటే చెప్పాడు. అర్థమైందా? పింఛన్ అయితేమి ఒక ఐదు వందలు పెంచుతానండు, పాతి కంటిన్యూ చేశాడు. రైతులకైతేమి వాళ్ళకి అమౌంట్ పెంచాడు, రైతులకి వేసే అమౌంట్. రెండోది వచ్చి పింఛను మూడు నుంచి మూడున్నర పెంచాడు అతను. అక్కడ స్కూల్స్ అమ్మఒడి అయితేమి వాళ్ళకి పదమూడు వేలు పద్నాలుగు వేలు వస్తుంది, వాళ్ళకి పదిహేడు వేలు చేశాడు. కంటిన్యూ చేయను, అబద్ధం చెప్పట్లే. అబద్ధాలు చెప్పి ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆ హామీలు నెరవేర్చకపోతే మళ్ళీ పోయి పోయినసారి రెండు వేల పద్నాలుగులో చెప్పాడు జగన్మోహన్, రుణమాఫీ చేయండి అయ్యి అని. ఒప్పుకోవాలి అతను. ఒకటే, నేను చేయలేను, చేయలేను, నేను చెప్పలేను, ఒకటే మాట చెప్పాడు. అలాంటి వ్యక్తి భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి ఉండడు. అర్థమైందా? ఇంకొకటి ఇంకొకటి కూడా భారతదేశంలో ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే ఏ ముఖ్యమంత్రి అయినా ఏ ప్రధానమంత్రి అయినా మీకు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే నాకు ఓటేయండి, ఇలాంటి ఇవ్వకండి అని చెప్పిన వ్యక్తి ఏకైక మొనగాడు, ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
విజయసాయిరెడ్డి గారు నెల్లూరు జిల్లా వాస్తవ్య గుర్తిస్తున్నారా?
విజయసాయి వేణుంబాక విజయసాయి నెల్లూరు జిల్లాలో ఇక్కడ ఇక్కడ పుట్టాడు, ముత్తుకూరు మండలం తాళ్ళపూడిలో పుట్టాడు అతను. విజయసాయి రెడ్డి వ్యక్తి మంచోడు, డెవలప్మెంట్ బాగా జరగద్ది. ఎయిర్పోర్ట్ అయితేమి, అక్కడి నుంచి ఇంకా రింగ్ రోడ్ అయితేమి, సంక్షేమ పథకాలు ఇవన్నీ చేస్తారు, బాగా డెవలప్మెంట్ చూపిస్తారు. ఒక టౌన్ని భాగంగా డెవలప్ చేస్తారు. ఇంకా
ఎవరు ఎంపీగా గెలిస్తే మీకు న్యాయం జరుగుతుందని అనుకు
మాకు న్యాయం జరగాలంటే ఒక విజయసాయి రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్, మళ్ళీ జగన్మోహన్ సీఎం, మాకు న్యాయం జరగద్దు. మళ్ళీ
వేమిరెడ్డి విజయసాయిరెడ్డి ఎవరు బలమైన అభ్యర్థి అనుకుంటారు?
బలమైన వ్యక్తి విజయసాయి రెడ్డి.
విజయసాయిరెడ్డి నాన్ లోకల్ అంటున్న చేస్తున్న విమర్శలపై సమాధానం.
నా నాన్ లోకల్ అని ఆయన అక్కడి నుంచి వచ్చాడు అన్నాడు. ఆయన పుట్టింది ఇక్కడ నెల్లూరు గడ్డ మీద పుట్టాడు. వ్యక్తి నెంబర్ వన్, అబద్ధాలు చెప్పే వ్యక్తి కాదు. సపరేట్ నెల్లూరు జిల్లాకు మేనిఫెస్టో ఇంత చరిత్రలో ఇంతవరకు ఎవరు వదల, ఇంతవరకు చరిత్రలో ఎవరు వదల మేనిఫెస్టో. ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక విజయసాయి రెడ్డి అని ఇప్పుడు ఫస్ట్ వదిలిన వ్యక్తి నెల్లూరు జిల్లా మేనిఫెస్టో వదిలింది. మామూలుగా స్టేట్కి మొత్తం ఒక మేనిఫెస్టో వదల జగన్మోహన్ రెడ్డి. అట్ట కాకుండా ఈయన సపరేట్గా ఒక మేనిఫెస్టో వదిలాడు.